Kalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తానని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అక్కడ అక్కడ మరి పొత్తులో ఉన్న పార్టీలు నిన్న చాలా బీభత్సం సృష్టించాయి. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మన పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తానన్న దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులు బ్యానర్లు చించి కార్యాలయం తగలబెట్టి నానా దుర్భాషలు ఆడితే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో బాధ్యత కలిగిన ఒక్క నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడారు. పొత్తు ధర్మం ఇలాగైతే ఎలా అని నేను మీతో ఒక మాట పంచుకోవాలనుకున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎవ్వరు మాట్లాడినా మనం స్పందించాం. వైసీపీ నాయకులు మాట్లాడినా స్పందించాం, బయట నాయకులు మాట్లాడినా స్పందించాం స్పందించాం. మరి పొత్తు ధర్మంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తానన్నా పిఠాపురం స్థానంలో పిఠాపురం స్థానంలో మరి విపరీతం జరుగుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పొత్తులో ఉన్న పార్టీలు మద్దతు ఇయ్యాలా వద్దా? ఇవ్వాలా వద్దా? మరి ఇంత డ్యామేజ్ జరుగుతున్నప్పుడు పొత్తు ధర్మంలో ఏ విధంగా ఇది న్యాయమో కూడా మనం జన సైనికులుగా మన బాధ్యత తీసుకోవాలి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోయాం, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోయాం. జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత జన సైనికులుగా మన మీద ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోయాం కదా మనం, పార్టీ అధ్యక్షుడిని గెలిపించుకోలేకపోయామని చెప్తారు కదా. మళ్ళీ నిన్న పిఠాపురంలో అలా జరిగితే మనం మన పార్టీ అధ్యక్షుల వారిని కాపాడుకోవడంలో జన సైనికులుగా మనం కీలక పాత్ర పోషించాలా వద్దా? మీరు గట్టిగా చెప్పాలి, పోషించాలా వద్దా? మరి దీని మీద పొత్తు పార్టీలు స్పందించాలా వద్దా? మరి స్పందించాలి కదా, నష్ట నివారణ చెయ్యాలి కదా. నష్ట నివారణ మన పార్టీ అధ్యక్షుడు పోటీ చేసే దగ్గరే మన పార్టీ మాటలు మాట్లాడతా, అలాగే పొత్తులో ఉన్న పార్టీలు ఎందుకు ఈ మౌనం? ఎందుకు ఎందుకు పిఠాపురం లాంటి చోట మనం పోటీ చేస్తామని చెప్తే, స్వయంగా మన పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తానని చెప్తే, మరి అక్కడ డ్యామేజ్ కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అందరి మీద, ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత జన సైనికులుగా మన మీద ఉందా లేదా? ఉందా? ఉందా? దీని మీద మనం చర్చ చేయాలి, దీని మీద చర్చ చేయాలి. పొత్తు ధర్మంలో అందరూ కూడా కలిసి రావాలి, అందరూ కలిసి రావాలి, అందరూ పొత్తు ధర్మం పాటించాలి. పాటించినప్పుడు మాత్రమే ఓట్ల బదిలీ అనేది జరుగుతుంది.
స్వయంగా మన పార్టీ అధ్యక్షుడికే నిరసన గలమనిపిస్తే దాన్ని మనం ఏ క్రమంలో చూడాలి? మనం ఏ బాబు శేఖర్, మనం ఏ కోణంలో చూడాలి? మనం మనం మన పార్టీ అధ్యక్షుడిని కాపాడుకోవడానికే మనం కవచంలా పని లేదా అనేది మనం డిస్కస్ చేయాలి, డిస్కస్ చేయాలి దీని మీద మనం. అందుకనే మిమ్మల్ని రమ్మను, అందుకే రమ్మను. మనం రాష్ట్రం బాగుండాలని చెప్తున్నామా, ఎవరు బాగుండాలని చెప్తున్నామా, ఇవన్నీ బాగుండాలి, ఖచ్చితంగా బాగుండాలి. మన అధ్యక్షుడే బాగోకపోతే ఎవరు బాగుంటారు? మన అధ్యక్షుడే బాగోకపోతే ఎవరు బాగుంటారు అనేది కూడా మనం మాట్లాడాలి. మన పార్టీలో ఒక్క నాయకుడు కూడా మాట్లాడరేంటి? స్వయంగా మన పార్టీ నాయకులే మాట్లాడరేంటి? ఇంతవరకు బయటికి రావాలి కదా. మరి రాష్ట్ర నాయకత్వం ఎందుకు స్పందించదు? మన పార్టీలో కూడా ఎందుకు స్పందించదు? ఆల్రెడీ ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో మన అధ్యక్షుడు ఓటమిని చూసాం. ఈసారి జాగ్రత్తలు పడాలి కదా మనం. పడాలా? పడాలా మనం జాగ్రత్తలు? పడాల్సి వచ్చినప్పుడు మనం మన నాయకత్వం కూడా బయటికి రావాలి. మన నాయకత్వం కూడా నష్ట నివారణకే చర్యలు చేపట్టాలి, చర్యలు చేపట్టాలి. దీని మీదనే డిస్కస్ చేయాలి, దీని మీదనే డిస్కస్ చేయాలనుకున్నా. మనం పశ్చిమ నియోజకవర్గ సీటు మనకి కేటాయించమని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం? మనం ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ నుంచి పార్టీలో పనిచేసాం, ఇక్కడే నిలబడ్డాం, ఇక్కడే పోటీ చేశాం, ఇక్కడే పోటీ చేశాం, స్థానిక సంస్థల ఎన్నికలు చేశాం, అసెంబ్లీ ఓడిపోయాం. ఐదేళ్ల నుంచి విజయవాడ నగరంలో చాలామంది నాయకులు చాలామంది నాయకులు మనతో కలిసి ప్రయాణం చేశారు. విజయవాడ నగరం మొత్తం మనతో కలిసి ప్రయాణం చేశారు. అనేక ధర్నాలు చేశాం, అనేక దీక్షలు చేశాం, అనేక సందర్భాల్లో కేసులు పెట్టించాం. మూడు సింహాల ఘటన జరిగినప్పుడు పశ్చిమ నియోజకవర్గం ఎంటైర్ విజయవాడ మొత్తం వచ్చింది. ఇక్కడ నలభై రెండు మంది పైగా ఆ రోజు కేసులు పెట్టించుకున్నాం. నలభై నాలుగు మంది ఒకే కేసులో నలభై నాలుగు మంది ఉన్నాం.
Please subscribe dot news.